ఎంటెక్ చదువు, సంపన్న కుటుంబం, ఉద్యోగం చేస్తున్న మంచి భర్త, ఉన్నత చదువుల ద్వారా గొప్ప విషయాలను గ్రహించవలసిన ఓ తల్లి తనకు దేవుడు ఆవరించాడని అవాస్తవిక పిరికితనంతో ఆమె తీసుకున్న నిర్ణయంతో కన్న పేగుబంధం మరిచి తలారిగా మారి మూడేళ్ల చిన్నారికి ఉరివేసి ఆ తర్వాత తాను ఉరివేసుకుని మరణించిన సంఘటన పెద్దపల్లిలో తీవ్ర విషాదం నింపింది. పెద్దపల్లిలో ఎల్ఐసి ఆఫీసులో పనిచేస్తున్న వేణుగోపాల్ రెడ్డి, తన భార్య సాహితీరెడ్డి, కూతురు రితన్యారెడ్డి టీచర్స్ కాలనీలో ఉంటున్నారు. ఐదేళ్ల క్రితం వీరి వివాహం జరిగిందని, ఏ రోజు కూడా గొడవలు లేవని కుటుంబ సభ్యులు తెలిపారు. అయితే ఆమె ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు సాహితీరెడ్డి వివరంగా రాశారు. భర్త చాలా మంచివారు, ఏ లోటు లేదు, నాకు ఎందుకో బ్రతకాలని లేదు, జీవితంపై విరక్తి పుట్టింది అని ఉత్తరం ముగించారు. సాహితీరెడ్డి తల్లిని పోలీసులు ప్రశ్నించగా తన బిడ్డ ఫోన్లో మాట్లాడుతూ తనపైకి దేవుడు వచ్చాడని, ఎవరినైనా అడిగి ఏ దేవుడు తెలుసుకోమని కూతురు అన్నట్లు పోలీసుల ముందు తల్లి చెప్పింది. మూడేళ్ల పసిపాపను చంపిన సాహితీరెడ్డిని చనిపోయినా పాపమనలేకపోయారు. ఆమెకు ఏదైనా బాధుంటే పాపను పక్కింటి వాళ్ళకిచ్చి ఆమె ఏ నిర్ణయం తీసుకున్నా బాగుండేదని అంటున్నారు. మాస్టర్ డిగ్రీలు తీసుకున్న వారు సైతం దేవుళ్ళు, దయ్యాలు, భూతాలు వాటిని వదిలి దూరంగా రాలేకపోయారని సాహితీరెడ్డి తన బిడ్డకు వేసిన ఉరితాడే నిదర్శనం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.